Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా lokesh సారథ్యంలో గత నాలుగున్నరేళ్లుగా నియోజకవర్గంలో వివిధ సంక్షేమ కార్యక్రమాల అమలుతో టిడిపి నియోజకవర్గ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ నిత్యం బిజీ బిజీగా ఉండేది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో టిడిపి, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేసిన నారా లోకేష్కు నియోజకవర్గ ప్రజలు పట్టాభిషేకం చేయడంతో మూడు పార్టీల నాయకులు, కార్యకర్తల్లో ఉత్సాహం తొణికిసలాడుతోంది. మంగళగిరి నియోజకవర్గ చరిత్రలో ఇంతకు ముందెన్నడూ లేని రీతిలో 91,413 ఓట్ల భారీ మెజార్టీతో లోకేష్ను గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలిపేందుకు డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో గురువారం ఉదయం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిలపల్లి శ్రీనివాసరావు, బీజేపీ రాష్ట్ర నేత జగ్గారపు శ్రీనివాసరావులతో పాటు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
గతంలో ఎప్పుడు కూడా ఇంత దారుణమైన ఫలితాలు ఏ పార్టీకి కూడా ప్రతిపక్ష పార్టీకి రాలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఒక ఛాన్స్ అని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఒక విధ్వంసకరమైనటువంటి పాలన, ఒక రాక్షసుడు పాలన, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఎక్కడా అభివృద్ధి చేయకుండా భయభ్రాంతులతో ప్రజలతో పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉండ. అదేవిధంగా ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఓటు వేయటం జరిగింది. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో నారా lokesh బాబు గారికి దాదాపు మేము గతంలోనే చెప్పాము, నారా lokesh బాబు గారికి 1,00,000 ఓట్లు మెజార్టీ వస్తుందని మరి నామినేషన్ వేసినప్పుడు చెప్పాం. అంతకుముందు అనేక ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నారా lokesh బాబు గారి విజన్ అంటే గతంలో 5 సంవత్సరాలు అధికారంలో లేకపోయినా ఆయన ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఎవరో చేయనటువంటి 29 సంక్షేమ కార్యక్రమాలు ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో అమలు చేసి మంగళగిరి ప్రజలు మనసులను దోచుకున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి ఒక నూతనమైనటువంటి ఒరవడి ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రచ్చబండ ద్వారా ప్రతి గ్రామానికి వెళ్ళి, ప్రతి వార్డుకి వెళ్ళి, అధికారం లేకపోయినా ఈ రాష్ట్రంలో ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి వివరిస్తూ, నన్ను గెలిపిస్తే ఈ నియోజకవర్గంలో మరి ఇంకా ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడతానని ప్రజలకి వివరంగా ఆయన రచ్చబండ కార్యక్రమంలో ప్రజలందరికీ కూడా వివరంగా చెప్పడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో గెలిస్తే ఈ నియోజకవర్గం ఎప్పుడూ లేని విధంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందిద్దని ప్రజలు విశ్వసించడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు అయితేనే ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గం అభివృద్ధి అన్ని రంగాల్లో చెందిద్దని ప్రజలు భావించి వారికి దాదాపు 91,400 పైచీలకు ఓట్లు మెజార్టీ ఇచ్చినటువంటి Telugu Desam party, Janasena party, BJP party నాయకులకి, కార్యకర్తలకి, మరి అభిమానులకి ఇదే సందర్భంగా నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.